Audio Jungle. Audio Jungle.
మీద నాకు వాళ్ళకి ఫస్ట్లోనే మేము మీటింగ్ కండక్ట్ చేసి చెప్పాము, ఫీజెస్ ఏవైనా మీరు కలెక్ట్ చేయాలి అంటే పేరెంట్స్ నుంచి మీరు తీసుకోండి, పిల్లల్ని అయితే అడగద్దండి అని చెప్పినాము. పిల్లల నుంచి ఓన్లీ మీరు ఎడ్యుకేషన్ ఇవ్వండి వాళ్ళకి, ఫీజులు అనేటివి పేరెంట్స్ని అడగండి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీ దగ్గర ఉంటాయి, పేరెంట్స్ దగ్గర నుంచి మాత్రమే తీసుకోండి, వాళ్ళనే అడగండి, పిల్లలకి ఫీజులకి సంబంధం లేదనే విషయము చాలా మార్లు మీటింగ్ కండక్ట్ చేసి ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దీని మీద మాకు ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కూడా మేము వెంటనే రెక్టిఫై చేస్తున్నాం.
ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎలాంటి జరిమానాలు ఉంటాయి? ఏదైనా చర్యలు ఎలాంటివి ఉంటాయి మేడం?
పిల్లల్ని actually right to education act ప్రకారము పిల్లలని వాళ్ళకి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఖచ్చితంగా చదువుకునే రైట్ ఉంది కాబట్టి ఫీజుకి ఎడ్యుకేషన్కి ఇక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఫీజు అనేది పిల్లలకి సంబంధం లేదు కాబట్టి పేరెంట్ని మాత్రం అడగాల్సి ఉంటుంది.
అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని అడుగుతున్నా మేడం.
ఖచ్చితంగా జరిగిండేటువంటి పిల్లల మీద వాళ్ళు జరిగిండేటువంటి విషయాన్ని బట్టి, వాటి తీవ్రతని బట్టి యాక్షన్ ఉంటుంది. యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడమా, పాఠశాలల మీద రికగ్నిషన్కు సంబంధించి కానీ, వాటి మీద క్లోజ్ చేయడం కానీ, ఇటువంటి చర్యలు జరిగిండే విషయ తీవ్రతను బట్టి పై అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
మేడం.
ప్రభాకర్ అనే పేరెంట్ తవడపల్లి వాస్తవ్యులు. అతను వాళ్ళ ఇద్దరు పిల్లల్ని యోధశ్రీ, విక్రమ్, యూకేజీ ఒకరు, ఫస్ట్ స్టాండర్డ్ ఒకరు చదివే పిల్లలు ఇద్దరిని కూడా చైతన్య స్కూల్లో జాయిన్ చేయించాము. బట్ నేను ఈ ఇయర్ అంతా కూడా ఫీజు కట్టలేకపోవడం పోవడం వల్ల మా పిల్లలు ఇద్దరిని బయట పంపించేశారు అని కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఆ కంప్లైంట్ మీద ఎంక్వైరీకి ఇక్కడికి వచ్చినాము. పేరెంట్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నాము. ఏ విషయం ఏంటి, పేరెంట్ అంటే పిల్లల్ని ఎందుకు బయట పంపించారు, పిల్లల్ని టీచర్స్ పంపించారా లేకపోతే వీళ్ళు పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లారా అనే దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్ గారిని కూడా రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వమంటున్నాం, ఏం జరిగింది అని. ఈ రెండు స్టేట్మెంట్స్ని కూడా పేరెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని, ప్రిన్సిపల్ దగ్గర స్టాఫ్ దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్, ఈ రెండు స్టేట్మెంట్స్ని కూడా డిఈఓ గారికి, డివైఓ గారికి పంపడం జరుగుతుంది. తదుపరి అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.